Producer Mahathi గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. యాక్చువల్లీ చాలా మాట్లాడదాం అనుకున్నా, హరి గారి మాటలు, శ్రీనివాస్ సార్ మాటలు అందరు వినేసి నాకు ఒక వైబ్రేట్ అయిపోయాను. మూవీ చాలా బాగుంది. సాయి గారు all the best and Srinivas sir all the best and team అందరు బాగా చేశారు, మీరు కూడా అందరూ. ఆ, ఇంకా వీళ్ళకి బడ్జెట్ ఇచ్చుంటే చాలా బాగా చేసేవాళ్ళేమో. సాయి గారు మీరు నన్ను కలవండి మళ్ళీ మీరు ఫ్రీ ఉన్నప్పుడు. నేను కూడా ఒకటి ఆ, సోనీ కెమెరా తీసుకుంటున్నాను. నెట్ఫ్లిక్స్ ఇప్పుడు ఆహా ఈటీవీ విన్కి కొన్ని కెమెరాస్ తీసుకొని న్యూ కమింగ్ డైరెక్టర్స్ అందరికి ఎంకరేజ్ చేయాలని చెప్పి ప్లానింగ్ లో ఉన్నాను. అండ్ గవర్నమెంట్ సపోర్ట్ కూడా కొంచెం తీసుకొని ఇలాంటి పిక్చర్స్ ఎక్కువ వస్తే చాలా మంచిది. ఆ, నేను తెలంగాణ అమ్మాయినే, ట్వంటీ ఇయర్స్ నుంచి ఇండస్ట్రీలో ఉన్నాను. ఆ, కాకపోతే తె- తెలంగాణ వాళ్ళకి మనం ఏంటంటే ప్రాబ్లము, ఇప్పుడు ఇక్కడ మాట్లాడారు కదా సారు, రేపు ఆఫీస్కి వెళ్ళి కూడా మాట్లాడాలి, రేపు వెళ్ళి ఫాలో చేయాలి. ఇలా అంతా గ్రూప్ ఫామ్ అయ్యి కష్టపడితే పక్కా మనకి సపోర్ట్ దొరుకుతుంది. ఇక్కడ మాట్లాడేసి ఇక్కడే వదిలేస్తే ఇలాగే మిస్ అయిపోతుంది. ఆ సార్ ఆంటోనీ గారా చాలా బాగా యాక్ట్ చేశారండి మీరు. మీరు ఆ రాయితో తల పగిలిపోయిందేమో అనుకున్నా, చూస్తే అతను మళ్ళీ అలాగే ఉన్నారు. బాగుంది మీ పర్ఫార్మెన్స్, నైస్. అండ్ హీరోయిన్ కూడా చాలా బాగా చేశారు. ఆమె రాలేదా అండి హీరోయిన్? రాలేదు. సాయి గారు ఇట్లా రండి. ఆ, మీ టీం అందరితో ఒక గ్రూప్ పిక్ తీసుకుంటాను. అండ్ అందరూ మళ్ళీ కలవండి నన్ను, రండి, అందరం గ్రూప్ పిక్ తీసుకుందాం. నేమ్స్ ఒకసారి చెప్తాను మీ అందరికి ఆల్ the best చెప్పడానికి. ఇస్తాను ఇస్తాను మీరు కూడా. డైరెక్టర్ సాయి గారు, producer Srinivas sir all the best అండి. అండ్ డిఓపి సాయి గారు, నేను ఇలా చేయబెట్టరా నాకు గుర్తుండడానికి. అండ్ మ్యూజిక్ క్రిష్ గారు వచ్చారా? రాలేదు. And lyrics Durga and Anil. Anil ఎక్కడున్నాడు? ఆ, అనిల్ ఇతనితో నాది నెక్స్ట్ ప్రాజెక్ట్ ఈటీవీ విన్ ఓకే అయింది. వెరీ టాలెంటెడ్ అనిల్, చాలా బాగా రాస్తాడు. మంచి పీడిఎఫ్, మంచి క్రియేటివిటీ ఉంది, నాకు మంచి ఫ్యూచర్ ఉంది. నెక్స్ట్ మా ప్రాజెక్ట్ ఈటీవీలో ఈ అబ్బాయి డైరెక్షన్ చేస్తున్నారు, కొత్తగా ఛాన్స్ ఇస్తున్నాను. సాయి గారు మీరైతే ఇటు రండి, హీరో లాగా ఉన్నావు అసలు, నువ్వు యాక్ట్ చేయొచ్చు తెలుసా, చాలా బాగున్నారు మీరు, నిజం చెప్తున్నా. యాక్టింగ్ మంచి కెమెరా తీసుకుని నేను మీకు సపోర్ట్ చేస్తాను, తప్పకుండా రండి కలవండి. సార్ మీరు రండి ముందుకు. మీరు అసలు ఏంటి, మీకు వంద ఎకరాలు ఏమైనా ఉన్నాయా చెప్పండి. మీరు మళ్ళీ మేము వస్తాం, మేము మిమ్మల్ని వదిలేదే లేదు. ఈ బడ్జెట్ లో ఇంకొంచెం స్టైల్ గా చేద్దాం, బాగుంది ఇంకా బాగా చేద్దాం. ఆర్టిస్ట్ మేడం నేమ్ అమ్మ చాలా బాగా చేశారు మీరు, బయట చాలా బాగున్నారు ఇంకా స్క్రీన్ కన్నా కూడా. సార్ అయితే ఇప్పుడు కొడతా ఇంకోసారి ఇట్లా చేస్తే యాక్టింగ్ చెప్తున్నా. ఈయన రాచరికం డైరెక్టర్ సార్ అండి సార్, ఈ సార్ మంచి తోపు. ఇదంతా కూడా నెక్స్ట్ ప్రాజెక్ట్ ఇంకా చెప్తున్నా, కొత్త వాళ్ళు ఎవరైనా నా దగ్గర రండి. అనిల్ ఉన్నాడు కదా, అనిల్ దగ్గర నెంబర్ తీసుకోండి. కొత్త వాళ్ళకి నేను ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అన్న సపోర్ట్ చేస్తాను. మీ మిగతా సెవెంటీ ఫైవ్ ఇట్లా ల్యాండ్ ఉన్న వాళ్ళు, తెలంగాణ గవర్నమెంట్ మినిస్టర్స్ ని అందరినీ కలుద్దాం. మీరు ఎవరైనా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. మణికొండలో నా ఆఫీస్ ఉంది. సో తెలంగాణ బిడ్డగా వరంగల్ అమ్మాయిని మహతి, నా పేరు రిజ్వానా మహతి, రిజ్వానా ముస్లిం అమ్మాయిని పేరు చేంజ్ చేసుకొని డెబ్బై సీరియల్ వరకు చేశాను. చాలా నాన్ ఫిక్షన్ షోస్ చేశాను. ఇప్పుడు రాక్ చేద్దాం, ఒక వంద సినిమాలన్నా ప్రొడ్యూస్ చేయాలని నా కోరిక. మీ అందరి బ్లెస్సింగ్. అండ్ ఇంకెవరైనా ఆర్టిస్టులు ఉంటే యాక్ట్ చేసిన వాళ్ళు వస్తే ఒక గ్రూప్ ఫోటో దిగుదాం. ఇది మన ఫేస్బుక్ లో దాంట్లో ట్రెండింగ్ వెళ్తుంది. నెక్స్ట్ సార్, మీరు కూడా చాలా బాగా యాక్ట్ చేశారు సార్. ఇంకెవరైనా నేను మర్చిపోయానా?
ఆంజనేయ గారు పోండి.
కలప శాలువలు దండలు అన్ని కప్పుదాం, ఆగు టెన్షన్ పడకు. ఇంకెవరైనా ఉన్నారు ఆర్టిస్టులు రండి పైకి, ఒక గ్రూప్ ఫోటో దిగుదాం. ఇంకెవరైనా డైరెక్షన్ టీమ్ కానీ ఎవరైనా బ్యాలెన్స్ ఉంటే పైకి రండి. కానీ సిగ్గుపడద్దు, ఈగో సిగ్గుపడితే లైఫ్ అంతా సిగ్గుపడుతూనే ఉంటావు. ఆ అమ్మాయిని ఏదో అన్నావు కదా, నువ్వేనా? బాగా బాగా చేశారు యాక్టింగ్. రండి పైకి రండి. మధ్యలో నేను కొంచెం మిస్ అయిపోయింది స్టార్టింగ్ లో. సో అందరు ఇట్లా కొంతమంది సిట్టింగ్ వేయండి, అందరూ మిగతా అంతా బ్యాక్ నిలబడేసి అలా దిగేది. ఈ అమ్మాయి కూడా చాలా బాగుంది, మీరు యాక్ట్ చేశారా? నైస్. ఆ డైరెక్టర్ సార్ రండి సార్, మీరు కూడా పైకి రండి. విజయ్ విజయ్ గారు రండి, పర్లేదు రండి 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 రండి. ఇగో అదే ఇట్లనే సిగ్గుపడుతూనే ఉండండి, సినిమాలు రమ్మంటారు. ఈ తెలంగాణలో ఇదే బాధ, ఉంటే ఆగం లేకపోతే ఎడతాం, అది ఇదే ప్రాబ్లం. ఇది తగ్గించుకుంటాం మనం సక్సెస్ అవుతాం. వరంగల్ ఒడ్డెపల్లి ఎవరి మీద? వరంగల్ ఒడ్డెపల్లి అంట. నైస్. పృథ్వీ గారు అండ్ ఉదయ్ గారు, ప్రొడ్యూసర్ ఉదయ్ గారు వచ్చారా సార్? రండి సార్, నాకు యాంకరింగ్ కూడా చేస్తున్నారు, డబ్బులు లేకుండా యాంకరింగ్ కూడా చేస్తున్నారు. వి సిక్స్ బుచ్చన్న గారు. దీంట్లో ఎవరికైనా సినిమా తీయాలని కోరుకుంటే ఒక ఇరవై ఐదు లక్షలు పెట్టినా నేను ఒక ఇరవై ఐదు పెడతా, మీరు యాభై లక్షలు పెడితే నేను ఒక యాభై లక్షలు పెడతా, సినిమాలు తీద్దాం. చిన్న జీవితం, రేపు సస్తామో బతుకుతామో తెలియదు. మన జీవితం నీటి బుడగా. ప్రతి ఒక్కరికి టాలెంట్ ఉంటది, ప్రతి ఒక్కరికి మాట్లాడాలంటది, ఎగరాలని ఉంటది, వాడు పాట పాడాలని ఉంటది, డప్పు కొట్టాలని ఉంటది. ఎవరికి ఏ టాలెంట్ ఉన్నా నన్ను కలవండి. ఓకేనా సార్?
ఓకే
ఓకేనా?
Okay madam.
Okay రండి, స్నాప్ ఒకసారి దీంట్లో పేరేంటి sir? Third eye entertainment Pavan గారు, హాయ్ అండి. ఒక నిమిషం, సిట్టింగ్ పొజిషన్ కొంతమంది ఇలా కూర్చోండి, అందరం వస్తాం.
మల్లికార్జున్ రెడ్డి, బ్రహ్మానందం రెడ్డి గారు కూడా రండి. యాంకరింగ్ డబ్బులు తీసుకుంటా ఆయన దగ్గర ఖచ్చితంగా. కొంతమంది అందరూ కూర్చోండి, ఆర్టిస్టులు అందరూ కూర్చోండి, మిగతా వాళ్ళందరూ నిలబడితే అందరం వస్తాం స్నాప్ లో. అందరూ కూర్చోండి, అందరూ గట్టిగా చప్పట్లు, చేతులు ఒక క్లాప్స్ ఇస్తే ఒక వైబ్రేషన్ వస్తుంది. చేతులు అలాగా. ఏం చేయాలి మీరా? నెక్స్ట్ దీని తర్వాత ఈ సార్ ఫ్లూట్ ప్లే చేస్తారంట. Okay okay done. మీరు ఏంటి సార్ డైరెక్టర్ అంటే అట్లా వెనకాల వెళ్తే ఎట్లా? ప్రొడ్యూసర్ డైరెక్టర్ మధ్యలో నేను నిలబడతా. మా ఆర్టిస్ట్ తల్లి నువ్వు రా ముందు. ఒకసారి ఇట్లా సైడ్. అందరు కనిపిస్తున్నారా? కొంచెం డౌన్ అవ్వండి. అందరు కనిపించాలి మళ్ళీ ఎవ్వరు. రండి సార్, మీరేంటి మంచి స్పీచ్ ఇచ్చి ఎంత కూర్చున్నారు? రండి సార్, ఇదే బాధ తెలంగాణలో లేదు. రైతు బిడ్డ, రైతు బడి రాజేంద్ర గారు రండి, ముందుకు రండి. హైట్ తక్కువ ఉన్నారు ఏమనుకోవద్దు, కొంచెం ముందుకు రండి. నాకు ముందు చెప్తే కొంచెం పెద్ద స్టేజ్ అన్న బుక్ చేద్దాను నేను. ఎందుకు నాకు చెప్పలేదు సాయి, నువ్వు బాధ వేస్తుంది. మళ్ళీ ఇంకొకసారి ప్రివ్యూ షో వేసి పెద్ద థియేటర్లో చేద్దాం, ఓకేనా? కిరణ్ ఏంటి నీకు స్పెషల్గా చెప్పాలా? రండి అందరు రండి ముందుకు. చలో అందరు వస్తున్నారా? చలో అందరూ హ్యాండ్ ఇలా పెట్టండి. తర్వాత టైటిల్ చెప్పాలి అందరు. టైటిల్ ఒకసారి చెప్పండి. One two three Pudami.
Pudami Grand success Pudami, grand success Pudami, grand success Jai Pudami.
All the best Sai, నువ్వు తోపైతో చూడు. నీకు నిజంగా నేను చెప్తున్నా, హార్ట్ఫుల్ గా చెప్తున్నా, నీకు మంచి ఫ్యూచర్ ఉంది, గ్రేట్ ఫ్యూచర్ ఉంది. ఆ ప్రొడ్యూసర్ మొదలు మళ్ళీ పట్టుకురా, మనం టై అప్ చేద్దాం. చలో thank you all.
Next రైతుబడి రాజేందర్ గారిని ఒకసారి మాట్లాడేది కోరుకుంటున్నాను.
క్రియేటివిటీకి కరువు లేదు, కొదువ లేదు. టెక్నాలజీ తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ ఆపర్చునిటీస్ లేవు, మనకు అవకాశాలు లేవు. అంటే వేరు వేరు కారణాలు. అంటే ఇండస్ట్రీ అంటే ఎట్లా ఉంటుందంటే అదొక పెద్ద వలయం లాగా ఉంటుంది. సో మరి అలాంటి ఇండస్ట్రీలోకి వెళ్ళడానికి కావాల్సిన ఒక ప్రాతిపదిక కావాలి. మరి ఆ ప్రాతిపదిక కావాలంటే ముందు కనీసం ఏదో చిన్న సినిమాలు తీసుకోవాలి, ఏదో ప్రయత్నం చేస్తున్నారు. సో ఆ ప్రయత్నం చేస్తున్న క్రమంలో మనకు తెలిసిన, అంటే మన పర్టికులర్గా యంగ్ యూత్కి అర్థమైన సత్యం ఏంటంటే, షార్ట్ ఫిల్మ్స్ ద్వారా నా ఐడియాస్ని నేను ఇంప్లిమెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది.
ఆ షార్ట్ ఫిలిమ్స్ కోసం అని తీస్తున్నారు. సరే, ఆ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నారు, అప్లోడ్లో వచ్చిన వ్యూస్ చూస్తున్నారు, హిట్స్ చూస్తున్నారు. సో అంతవరకే పరిమితం అయిపోయింది. కానీ ఒక కళ మాత్రం అలాగే ఉండిపోయింది. ఆ కళ ఏంటంటే, నా సినిమాని నేను పెద్ద స్క్రీన్ మీద నా పేరుని పెద్ద అక్షరాల్లో చూసుకోవాలి కదా అని ఒక చిన్న కోరిక. ఆ కోరికని సాకారం చేసే క్రమంలో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత Department of Language and Culture has taken this initiative to realize the dreams of the young, talented, new budding film makers of Telangana. So ఆ క్రమంలోనే ఈ పైడి జయరాజ్ ప్రివ్యూ థియేటర్ ఏర్పాటు కావడం జరిగింది. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు కొన్ని వేల మంది కళల్ని సాకారం చేసే ప్రయత్నం ప్రభుత్వ పరంగా చేశాం. సో దీంట్లో ఈరోజు ఒక చక్కని సినిమా, ఒక ఆలోచనాత్మకమైన సినిమా, ఒక సందేశాత్మకమైన సినిమా, భారతీయ మూలాల్లోంచి తెలంగాణ భూమి మానవ సంబంధాల్లోంచి రూపొందుకున్న ఒక చక్కని చిత్రాన్ని మనకు తమ్ముడు సాయి అద్భుతంగా ఇప్పుడు ప్రజెంట్ చేశాడు. ఒక్కసారి సాయికి మనందరి కరతాళాల మధ్య ఇంకొంచెం గట్టి చప్పట్లతో కొన్ని ఈలలు కూడా కొట్టచ్చు బా. అరే ఎవరికి ఈలలు రావా? రైట్. ఆ తాతగారు, ఆయన తాత క్యారెక్టర్ వారు కూడా ఒక్కసారి కట్ట ఆంటోనీ గారు, ఆంటోనీ గారు రండి సార్. మొత్తం నిజంగా మీరు హీరో, మెయిన్ హీరో ఎవరంటే మీరే. మేజర్ గా కథ అంతా ఆయన ద్వారా నడుస్తోంది. ఆ సేంద్రియ విధానం ద్వారా మళ్ళీ మార్పును చూసిన ఈ రెండింటికి వారధిగా ఒక సాక్షిగా నిలిచిన క్యారెక్టర్ వీరిది. మాకు ఇదే ఇదే వేదిక మీద మొదటిసారిగా ఏడేళ్ల క్రితం my village షోని ఇక్కడ మన శ్రీకాంత్, అనిల్ అండ్ మామ గంగా గంగవ్వ అందరినీ మొట్టమొదటిసారిగా రవీంద్ర భారతికి పిలిచి ఎనిమిదేళ్ల క్రితం అద్భుతంగా సత్కారం చేయడం జరిగింది. ఆ తర్వాత జరిగిందంతా చరిత్ర. రాజశేఖర్ కూడా చాలా చక్కని పాత్ర, ఆయన మంచి అంటే తర్వాత ఒక ట్రాన్స్ఫర్మేషన్ చూడండి ఎంత ఇవి ఒక సినిమా చేయాల్సిన పని ఏంటంటే విలన్ అంటే విలన్ గానే ఉండడు. ఫస్ట్ ఆయన డబ్బుల కోసం అడిగి ఉండొచ్చు, బాగా ఇబ్బంది పెట్టి ఉండొచ్చు. సినిమా ఆ సినిమాటోగ్రాఫర్ ఫోటో సినిమాటోగ్రఫీ కూడా ఎక్కడెక్కడైతే అవసరమో అక్కడ సార్ ప్లీజ్ రండి. Is also done wonderful job. Congratulation. అలాగే ఇక్కడ తమ్ముడు కిరణ్, కిరణ్ మనం చూస్తాము అతి త్వరలో ఒక అత్యంత అద్భుతమైన హీరోని చూడబోతున్నాం. ఇప్పుడు అంతా తెలంగాణ హీరోల యుగం నడుస్తుంది. ఆ కోవలోనే ఒక మంచి హీరో, ప్రామిసింగ్ హీరోని మనం చూడబోతున్నాం. తను చాలా అద్భుతమైన, దీనికోసమని ఎంత సాధన చేస్తున్నాడో అంత సాధన చేస్తున్నాడు. అంటే ఒక హీరోకి ఎన్ని క్వాలిటీస్ కావాలో, ఎంత సాధన చేయాలో, ఎంత ప్రాక్టీస్ చేయాలో అవన్నీ చేస్తూ వస్తున్నాడు. మనం ఖచ్చితంగా చూస్తాము ఒక అద్భుతమైన హీరోని మనం ఇండియన్ సిల్వర్ స్క్రీన్ మీద చూస్తాము. సో అలాంటి కిరణ్ కూడా వచ్చాడు. అలాగే ఇంకా చాలా మంది పెద్ద ఆ శ్రీనివాస్ గారు, వీరు క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా చాలా సినిమాల్లో మనం చూసాము. సో వారు కూడా విచ్చేసినందుకు వారికి ధన్యవాదాలు అండ్ శుభాకాంక్షలు. అలాగే సార్ కూడా పాపం ఆత్మహత్య చేసుకున్న రైతు క్యారెక్టర్ లో మనం చూసాం. చాలా తను ఆ క్యారెక్టర్ని పోషిస్తారు వీళ్ళు, అంతే క్యారెక్టర్లో లీనమవుతారు, జీవిస్తారు. సో అలాంటి మంచి నటుడు కూడా, అందరు మంచి ప్యాడింగ్ కూడా చాలా మంచిగా ఉంది, చాలా చక్కని చేశారు. సాయి మరొక్కసారి నీకు శుభాకాంక్షలు. జ్యోతి గారు, అమ్మ క్యారెక్టర్లో జ్యోతి గారు చాలా చాలా బాగా చేశారు. ఎందుకంటే నాకు మెయిన్గా బాగా అనిపించింది ఏంటంటే వ్యవసాయం కోసం మొదలు పెట్టినప్పుడు తల చుట్టూ చుట్టుకున్న తర్వాత అది అంటే that is the character. అంటే ఒక్కొక్క ఒక్కొక్క గెటప్లో ఒకలాగా ఉంటాం కదా, సో ఆ క్యారెక్టర్ని ఆ సందర్భంలో అక్కడ అలా ఉండడమే క్యారెక్టర్. ఇంకా మేము ఏమనుకుంటామంటే అలాంటి సందర్భంలో మా మా పురుషులు వేసుకునే షర్ట్ వేసుకుంటారు చాలా మంది. ఎవరైనా మన వ్యవసాయం రైతులకు వెళ్ళి నాగలి దున్నబోయడానికి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే మొక్కలు నాటేప్పుడు కానీ, నాట్లు వేసేప్పుడు కానీ అందరు ఏం చేస్తారంటే దాంతో పాటు తలని చీర కొంగును చుట్టుకోవడంతో పాటు ఆ షర్టు ఏంటంటే మగాల షర్ట్ వేసుకుంటారు. పైన చీర ఉంటుంది, లోపల పైన మగాల షర్ట్ వేసుకుంటారు.
అవును. ఆ.
ఇది చాలా చాలా ముందు అంటే కొంచెం.
ఏ దేశం, ప్రతి వాళ్ళు భూమితో సంబంధం ఉన్న వాళ్ళే. నువ్వు ఏ ప్రాంతం తీసుకో, ఏ ప్రాంతం తీసుకో, ఒక చోట గోల్డ్ మైన్, ఒక చోట కోల్ మైన్, ఒక చోట వజ్రాల ఖని. ఇవి ఇవి అన్ని ఎక్కడున్నాయండి? భూమిలో ఉన్నాయి. భూమి నుంచే కదండి ట్యాక్సులు వసూలు చేస్తారు, రకరకాల ట్యాక్సులు వసూలు చేస్తారండి భూమి నుంచే. కానీ రైతు చనిపోయినప్పుడు ఎన్ని లక్షలు ఇవ్వాలంటారు? బ్రతికున్నప్పుడు కాదండి, చనిపోతే ఐదు లక్షలు ఇస్తామన్నారు ఒక మీటింగ్.
ఈయనకున్న నాలెడ్జ్లో మనకు టెన్ పర్సెంట్ కూడా ఉండదు. ఆయన ఆఫీస్కి వెళ్ళి కలిస్తే అన్ని గుట్టల్లా ఉండే పుస్తకాలు అన్నీ చదివేశారు ఆయన. నేను వెళ్ళినప్పుడల్లా ఒక పుస్తకం గిఫ్ట్కి ఇస్తారు, చదువుతుంటాను. ఆయన చాలా నాలెడ్జ్ మీ దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను.
ఆయుష్ పరిమాణము దాదాపుగా మన పెద్దవాళ్ళందరూ వంద సంవత్సరాల పైబడి నూట ఇరవై నూట యాభై సంవత్సరాలు బతికిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒక్కసారి చరిత్ర చూడండి. జీవరాశులు ఉండడానికి ఈ పుడమి తల్లి నుంచి ఎదుగుతున్న దానికి మూలం ఎక్కడా అని చెప్పేసి.
అవుతాం. అప్పుడు మాత్రమే వాళ్ళ వ్యవసాయం లాభసాటిగా ముందుకు సాగుతుంది. సో మనం వెంటనే ఏదైనా చిన్న జ్వరం వచ్చినా, తలనొప్పి లేసినా వెంటనే వెళ్ళిపోయి మెడికల్ షాప్ వైపు చూస్తూ ఉంటాం. కనీసం దాన్ని తట్టుకోవడానికి ఎట్లా ఉంటామని మనం ఆలోచించాం. కానీ రైతు మాత్రం పంటకు ఏ చీడపీడ పిడుగులు వచ్చినా దాన్ని మాత్రం సహజ సిద్ధంగానే పోగొట్టాలి, ఆ, మనం మాత్రం మెడికల్ షాపుకు పరిగెత్తాలి అన్న ఆలోచన ఉన్నన్ని రోజులు కూడా రైతు ఆ, వ్యవసాయం సేంద్రియ పద్ధతులు వ్యవసాయం చేయలేరు. మనం రైతుకు మద్దతుగా నిలబడినప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుందనే విషయాన్ని గమనించాలి, గుర్తించాలని చెప్పి ఈ అవకాశం ఇచ్చినందుకు నేను ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తున్నాను. ఇలాంటి పుడమి వంటి ప్రయత్నాలు చాలా ఆ, జరగాలి, ఇలాంటి సందేశాత్మక చిత్రాలు చాలా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టీం అందరికీ అభినందనలు. వారికి.
వెళ్తున్నా ఫ్రెండ్స్, అయిపోయింది. బాబా బా నాటం.
ఇక బయటకు వచ్చేసాను ఫ్రెండ్ రవ రవీంద్ర భారతి నుంచి. మొత్తం చూడండి, ఇది ఫ్రంట్ వ్యూ ఫ్రెండ్ ఫ్రెండ్స్, ఇది రవీంద్ర భారతి అన్నమాట. ఫ్రెండ్స్, మొత్తానికైతే నేను రవీంద్ర భారతి వీడియో మొత్తం చూపించాను మీకు. లోపల షో ఎలా వేసారో, స్క్రీను అండ్ బయట వ్యూ అండ్ అంత పెద్ద వాళ్ళు డైరెక్టరు అండ్ కో యాక్టర్స్ అందరూ మాట్లాడడం మొత్తం చూశారు కదా. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్లుని యాక్టివేషన్లో పెట్టుకోండి, ఆల్ అని ప్రెస్ చేస్తే సో నేను చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి. Have a nice day, good night, bye.